Hello friends, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది మరియు రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది మరియు మనకు రాబోయే రోజుల్లో ఒక అల్పపీడనం మనకు ఆంధ్ర వైపు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అల్పపీడనం ఎక్కడ తీరం దాటే అవకాశాలు కనిపిస్తుంది మరియు మనకు ఏ ఏ జిల్లాలపై భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ప్రస్తుతానికి మనకు ఇంతకాలంగా మనకు తెలంగాణ రాయలసీమకు ఆనుకొని కొనసాగిన ఉపరితల ఆవర్తనం ఇప్పుడు మనకు రాయలసీమ జిల్లాల్లో పూర్తిగా బలహీనపడింది. మనకు రాయలసీమ జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఇక్కడ మనకు తెలంగాణ జిల్లాల విషయానికి వెళ్తే తెలంగాణ జిల్లాలో మాత్రం మనకు వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వర్షాలు ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు మనకు ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఈ డేట్ల మధ్య మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు ఇంతకాలంగా దిగువ ఉన్న జిల్లాలపై అంటే మనకు చిత్తూరు కావచ్చు, కడప కావచ్చు, తిరుపతి, అన్నమయ్య మరియు అనంతపురం ఈ కర్నూలు జిల్లాల మీదుగా కొనసాగిన ఉపరితల ఆవర్తనం ఇప్పుడు తెలంగాణ మీదకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే తెలంగాణ మధ్య కోస్తాంధ్ర వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి వచ్చే ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే ఇరవై నాలుగు గంటల వరకు మనకు తెలంగాణ జిల్లాల్లో మనకు తూర్పు తెలంగాణ జిల్లాలు మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మనకు గత ఇరవై నాలుగు గంటలు అంటే మనకు గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు మరియు దక్షిణ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మరియు తూర్పు రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే మనకు వచ్చే ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి ఇక్కడ చూసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాలు మరియు మధ్య కోస్తాంధ్ర మరియు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు వచ్చే ఇరవై నాలుగు గంటల వరకు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు దక్షిణ దక్షిణ కోస్తాంధ్రలో చాలా తక్కువ చోట్ల ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మనకు దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమలో దిగువ ఉన్న భాగాల్లో మాత్రం వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తుంది. ఓన్లీ మనకు తెలంగాణకి ఆనుకొని ఆనుకొని ఉన్న జిల్లాలు తెలంగాణకి ఆనుకొని ఉన్న జిల్లాలు కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లా. ఈ జిల్లాల్లో మనకు సాయంత్రం వేళలో మరియు రాత్రి వేళల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కానీ మనకు దిగువ ఉన్న ప్రాంతాల్లో మాత్రం రాయలసీమ జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు రాబోయే రోజుల్లో ఒక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. కావున మనకు ఇంతకాలంగా కొనసాగిన ఉపరితల ఆవర్తనం ఇప్పుడు పైకి అంటే తెలంగాణ జిల్లాలు మరియు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర వైపు మళ్ళీపోయింది, అంటే వెళ్ళిపోయింది, అటు సైడ్ వెళ్ళిపోయింది. అందువల్ల మనకు రాయలసీమలో తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తుంది. ఓన్లీ మనకు రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, నంద్యాల జిల్లాలో మాత్రం రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణ జిల్లాల్లో ఏ ఏ జిల్లాల్లో మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ తెలంగాణ జిల్లాల విషయానికి వెళ్తే మనకు హైదరాబాద్ సిటీ పక్కన పక్కన ఉన్న జిల్లాలు హైదరాబాద్ కానీ మరియు సంగారెడ్డి, మేడ్చల్ మరియు వికారాబాద్ జిల్లా మరియు తూర్పు తెలంగాణ జిల్లాలోని వరంగల్, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ మరియు నల్గొండ, సూర్యాపేట జిల్లా జిల్లాలో ఆదిలాబాద్ జిల్లాలో కూడా అక్కడక్కడ మరియు నిజామాబాద్ జిల్లాలో అక్కడక్కడ మరియు నల్గొండ జిల్లాలో మరియు ఇక్కడ పెద్దపల్లి, వనపర్తి జిల్లాలో అక్కడక్కడ, సూర్యాపేట జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకు తెలంగాణ జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటల వరకు కనిపిస్తుంది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు మరియు పెద్దపల్లి ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మనకు తూర్పు తెలంగాణ జిల్లాలు మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకు ఈరోజు అంటే వచ్చే ఇరవై నాలుగు గంటల వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కానీ మనకు ఇప్పుడు కోస్తాంధ్ర విషయానికి వెళ్తే కోస్తాంధ్ర జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు విజయవాడ కానీ, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లా మరియు ఇక్కడ ఇక్కడ వెళ్తే ఇంకా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాలు, మనకు ఉత్తర కోస్తాంధ్ర పైనున్న జిల్లాలు అరకు, పాడేరు, లంబసింగి జిల్లాలు, వైజాగ్ ప్రాంతంలో ఒకటి రెండు చోట్ల మరియు శ్రీకాకుళం, కాకినాడ సమీపంలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఒకటి పాయింట్ నెంబర్ వన్ మనకు తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటల వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర లోపల ఉన్న భాగాల్లో మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు మనకు రాయలసీమ జిల్లాల్లో అంటే ఉత్తర రాయలసీమ జిల్లాలు తెలంగాణకి ఆనుకొని ఉన్న జిల్లాలు అంటే మనకు నంద్యాల కానీ కర్నూలు జిల్లాలో వచ్చే ఇరవై నాలుగు గంటల వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది.
ఇక్కడ మనము వచ్చే పది రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు వచ్చే పది రోజుల వరకు అంటే ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు కూడా మనకు తెలంగాణ జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కానీ మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. ఆ అల్పపీడనం మనకు ఉత్తర వాయువ దిశగా కదిలి మనకు దక్షిణ కోస్తాంధ్ర మరియు ఒడిస్సా, దక్షిణ ఒడిస్సా వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మనకు ఆ అల్పపీడనం ఒకసారి పశ్చిమ వైపు పశ్చిమ దిశగా, ఒకసారి ఉత్తర వాయువ దిశగా, అంటే మనకు తూర్పు పరమడ పరమడ సైడు ఒకసారి ఉత్తర వాయువ దిశగా, అంటే మనకు వాయువ దిశ వాయువ డైరెక్షన్లో కదిలే అవకాశాలు కనిపిస్తుంది. అది సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి మనకు ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిస్సా సమీపంలోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు ఉత్తర తెలంగాణ, ఛత్తీస్గఢ్, మనకు మహారాష్ట్ర ప్రాంతంలోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి మనకు ఒక అల్పపీడన ప్రభావం వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ డేట్ల మధ్య మనకు తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా విస్తారంగా ఆ అల్పపీడన ప్రభావంతో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఆ అల్పపీడనం మనకు శ్రీకాకుళం వైపు మరియు దక్షిణ ఒడిస్సా సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తుంది. ఆ తీరం దాటే సమయంలో మనకు వాయుగుండంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అంటే ఒక అల్పపీడనం మనకు బలపడి వాయుగుండంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఆ తీరం దాటే సమయంలో మనకు గంటకు ఫిఫ్టీ నుంచి సెవెంటీ కిలోమీటర్స్ వేగంతో గాలులు వీచే అవకాశాలు కూడా కనిపిస్తుంది. తెలంగాణ జిల్లాల రైతులు మరియు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల రైతులు మధ్య కోస్తాంధ్ర నుంచి ఉత్తర కోస్తాంధ్ర వరకు, అంటే మనము గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. మరియు తెలంగాణ జిల్లాల్లో మనకు ఈ అల్పపీడన ప్రభావం ఎఫెక్ట్ కూడా పడే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం ఉత్తర తెలంగాణ వైపు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది. మనకు రాయలసీమలో మాత్రం, ఉత్తర రాయలసీమలో మాత్రం ఈ అల్పపీడన ప్రభావం ఎఫెక్టు పడే అవకాశాలు కనిపిస్తుంది. కానీ దిగువ ఉన్న ప్రాంతాల్లో మాత్రం మనకు ఈ అల్పపీడన వర్షాలు మనకు నమోదయ్యే అవకాశాలు మనకు రాయలసీమలో దిగువ ఉన్న ప్రాంతాల మీదుగా కనిపించట్లేదు. ట్వంటీ సిక్స్ లోపు ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిస్సా వైపు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. మనకు ఛత్తీస్గఢ్, మ ఉత్తర తెలంగాణ, ఈ మహారాష్ట్ర ప్రాంతం వైపు, విదర్భ ప్రాంతం వైపు వచ్చే అవకాశాలు ఈ అల్పపీడన ప్రభావం వచ్చే అవకాశాలు ఈ అల్పపీడనం మనకు కనిపిస్తుంది. కావున మనకు రైతులు అప్రమత్తంగా ఉంటారని నేను మరి మరి చెబుతున్నా. ఎందుకంటే ఈ అల్పపీడనం వాయుగుండంగా కూడా మారే అవకాశాలు కనిపిస్తుంది. కావున మనం రైతులు, తెలంగాణలోని రైతులు మరియు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర రైతులు మాత్రం అప్రమత్తంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇది అండి ఇవాల్టికున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Andhra Telangana weatherman.